హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. శ్రీరామనవమి సందర్భంగా మా ఏరియాలోనైతే చనుబండల్లో తిరునాళ్ళు అయితే జరుగుతున్నాయండి. ఆ తిరునాళ్ళకైతే నేను, మా ఫ్రెండు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు నిన్న సాయంత్రం అయితే వెళ్ళామండి. నిన్న సాయంత్రం వీడియో పోస్ట్ చేయడానికి అవ్వలేదు, అందుకని ఈరోజు అయితే నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. నిన్న వాతావరణం కొంచెం చేంజ్ అవడం వల్ల ఎక్కువగా అయితే జనం అయితే రాలేదండి. లాస్ట్ ఇయర్ అయితే అసలు నడవడానికి కూడా ఖాళీ లేనంతగా అయితే ఫుల్గా వచ్చారు జనం. నిన్న వాతావరణం వల్ల అయితే కొంచెం తక్కువగా అనిపించినట్లు అనిపించింది నాకు. అయితే చూస్తున్నారా, అసలు పిల్లలు కానీ పెద్దలు కానివ్వండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. ఇదేనండి జైంట్ వీలు. ఇదైతే ఆకాశాన్ని అందినట్టుంది, అసలు అంటినట్టుంది. అది వెనక ఎక్కాలంటే కళ్ళు తిరిగిపోతాయండి. చూసారా ఎంత పెద్దగా ఉందో, అసలు ఎంత హైట్లో ఉందో. నాకైతే ఎక్కడం అంటే కళ్ళు తిరుగుతాయండి, నేనైతే ఏది కూడా ఎక్కలేదు. ఇదైతే నెమలి అండి. ఇటు వచ్చి వెనక సైడ్ కొబ్బరి చెట్లకు ఆనుతూ పైన ఆకాశాన్ని అంటుతూ చాలా హైట్లో ఉన్నట్టు బాగా స్పీడ్గా వెళ్తుంది. ఫస్ట్ స్లోగా, తర్వాత స్పీడ్గా వెళ్తుంది. చూస్తుంటే నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి, కానీ వాళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ట్రైన్ అండి. ఈ ట్రైన్లో మా పిల్ల మా ఫ్రెండు వాళ్ళ పిల్లలు అయితే ఉన్నారు. నన్ను కూడా ఎక్కమన్నారు, కానీ నేనైతే ఎక్కలేదు. ఎందుకంటే కళ్ళు తిరుగుతాయి, ఒకళ్ళకొకళ్ళు డాష్ ఇచ్చినట్టు ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను ఎక్కాను, కొంచెం ఇబ్బంది అనిపించింది. అందుకనే నేను ఎక్కలేరా బాబు, అమ్మ నువ్వు ఎక్కండి అంటే వాళ్ళైతే ఎక్కారండి. చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. కొంచెం సేపు వాళ్ళకి ఏదేది కావాలో అది అన్నీ ఎక్కించి తర్వాత మేమైతే షాపులకి అయితే వెళ్దాం అనుకొని ఇంకా బయలుదేరామండి. వర్షం పడేలా ఉంది, పిల్లలు ఉన్నారు, త్వరగా ఏమన్నా కావాల్సి ఉంటే కొనేసుకొని వెళ్ళిపోదామని మేమైతే ఇంకా పక్క షాప్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ పిల్లలకు కావాల్సిన ప్రతిదీ ఉన్నాయండి. ఏది కావాలంటే అది పక్క షాప్కి వెళ్ళే పని లేకుండా ఉన్నాయి. మేమైతే వాళ్ళకి కావాల్సినవి కొనిచ్చి పక్క షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే ఫ్లవర్స్ ఉన్నాయండి. ఫ్లవర్స్ చూస్తే చాలా బాగున్నట్లున్నాయి, కానీ మేము ఇంకా లేట్ అయిపోతుందని పక్కకైతే వెళ్ళాము. పక్కన చూస్తే పింగాణి కప్పులు కానివ్వండి, సాసర్లు కావండి కానివ్వండి, డిష్ గిన్నెలు కానివ్వండి, ప్లేట్లు కానివ్వండి, ప్రతిదీ అన్నీ వంటగదిలోకి కావాల్సిన సామాను మొత్తం ఇక్కడే ఉందండి. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇంకా మాకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి మేమైతే ఏది తీసుకోలేదు. పక్కకైతే చిన్నపిల్లల హ్యాండ్ బ్యాగ్స్ ఉంటే అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ కావాల్సినవి అయితే కొనుక్కొని ఇంకా పక్క షాప్కి వెళ్తుంటే మధ్యలోనైతే అండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉన్నాయంటే మట్టితో చేసిన బొమ్మలండి. చూస్తుంటే కళ్ళు తిరిగిపోతున్నాయి, అంత అందంగా చేశారు వాటిని. అసలు ఎంత బాగున్నాయంటే నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చాయి, చాలా చాలా బాగున్నాయి.
ఎవరి టాలెంట్ ఎవరికి వస్తుందండి, టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు అని అవి చూస్తే తెలిసింది. అంత బాగా చేశారు. అవి మట్టితో చేసినట్లున్నారు, ప్లాస్టిక్ కూడా కాదు. చూస్తే మట్టితో చేసినట్లు కూడా లేవు, అంత బాగున్నాయి, అంత షైనిష్గా ఉన్నాయి. ఇంకా మేమైతే ఏది తీసుకుందామని కొంచెం సేపు చూసాము. అన్నీ బాగుండడం వల్ల ఏది తీసుకోవాలో కూడా అర్థమైతే కాలేదు. కొంచెం సేపు చూడడం, అక్కడ పెట్టడం, చూడడం, అక్కడ పెట్టడం, అలా అలా అన్నీ చూసాము. అన్నీ కొనేయాలనిపించి అంత అందంగా అయితే అనిపించిందండి నాకైతే. చాలా చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే ఫైనల్లీ ఇంకా రాధాకృష్ణుల బొమ్మ అయితే తీసుకుందామని ఫిక్స్ అయిపోయాము. చూస్తేనేమో అన్ని కలర్స్ వేసి ఉన్నాయి. తర్వాత కలర్స్ పోతే మళ్ళీ బాగోదేమో ఏంటో అని మళ్ళీ అనుకున్నాము. ఇంకా అటు చూసి ఇటు చూసి ఫైనల్లీ ఒకటి గోల్డ్ కలరు అదైతే మాకు నచ్చింది. అంటే ఫుల్ కలర్స్ ఏమి మల్టీ కలర్స్ ఏమి రాలేదు, ఓన్లీ సింగిల్ కలర్ అయితే వేశారు. ఇంకా అది తీసుకుందాంలే అనుకుంటే మళ్ళీ ఈ కలర్స్ పక్కన అది పెడితే కలర్స్ ఏమో కలర్ఫుల్గా కనపడుతున్నాయి, ఇవేమో ఒక్క కలరే ఉండడం వల్ల అంతగా అనిపించలేదు. అయినా కానీ అదే తీసుకుందామని ఫిక్స్ అయిపోయి ఇంకా ఆ బొమ్మ అయితే అదేనండి, ఎక్కడో కనిపిస్తుంది చిన్నగా. ఇంకా అదే తీసుకోవాలని ఫిక్స్ అయిపోయి దాన్నే సెలెక్ట్ చేసుకున్నాము. అదేనండి ఈ బొమ్మ. చూసారా ఎంత బాగుందో అసలు. చూస్తుంటే నాకైతే ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. ఇంకా ఫైనల్లీ ఇంకా ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాము. సెలెక్ట్ చేసుకొని ఇంకా ఎంత అని అడిగితే ఫోర్ హండ్రెడ్ అన్నాడు తను. అయినా కానీ ఫోర్ హండ్రెడ్కి తగ్గట్టు చాలా నీట్గా చాలా లుక్ బాగుంది. ఇంకా మేము అది ఫిక్స్ చేసుకొని ఇంకా బాబుకైతే ఇచ్చేసాము ప్యాక్ చేయమని. చూడండి ఎంత బాగుందో బొమ్మ అయితే. ఇంకా బాబు అయితే ప్యాక్ ప్యాకింగ్ చేయడానికి రెడీ అవుతున్నాడు. ఈలోపు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వాళ్ళకు కొన్నవన్నీ తీసుకొచ్చి వీడియో ముందు పెట్టడం, హాయ్ ఫ్రెండ్స్ మేము యూట్యూబ్ చేస్తున్నామండి, ఇది కొన్నామండి, ఈ బొమ్మ కొన్నాం ఫ్రెండ్స్ అని చెప్పడం, నన్ను సరదాగా కామెంట్ చేయడం, ఇలా అడ్డుపడుతూ సరదాగా సరదాగా సాగిందండి మా జర్నీ అయితే. చూడండి వాడికి ఏది కొన్నారో అది తీసుకొచ్చి వీడియో ముందు పెడుతున్నారు. తర్వాత రబ్బర్ పాము అయితే ఒకటి తీసుకున్నారు. ఆ ప్యాక్ చేసే అబ్బాయిని నన్ను కూడా ఆ రబ్బర్ పాము వేసి మాత్రం దడిపిస్తున్నాడు వీడియో తీయకుండా. చూసారా, అదేనండి ఆ రబ్బర్ పాము. ఇంకా అలా ఇద్దరిని దడిపిస్తా దడిపిస్తా అక్కడైతే ఇంకా ఫినిష్ అయిపోయింది బొమ్మ ప్యాకింగ్. ఇంకా పక్కకైతే వెళ్ళామండి. ఫ్లవర్స్ అండి ఇక్కడ టేబుల్ మీద కానివ్వండి, టీవీ దగ్గర కానివ్వండి పెట్టుకునే ఫ్లవర్స్ అన్నమాట. అసలు ఇవి చూస్తుంటే న్యాచురల్గా ఉన్నాయంటే ఇంట్లో పూసిని కట్టినట్లు పెట్టినట్టు ఉన్నారు. దగ్గరికి వెళ్తే కానీ తెలియలేదండి అవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అని. అంత అందంగా ఉన్నాయి అసలు. చూస్తుంటే కలర్ కలర్గా ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఎన్ని కలర్లు ఉన్నా నాకు ఎందుకనో గ్రీన్ మీదకే వెళ్ళింది. అవి చాలా బాగున్నట్లు అనిపించి ఇవి తీసుకుంటానని అంటే సరే నీ ఇష్టం అన్నారు. ఈయనైతే షాప్ అతన్ని అయితే ఎంత అని అడిగాను, ఇంకా తీసుకుందాం అనేసి. త్రీ హండ్రెడ్ అన్నాడు. ఇంకెంతైనా త్రీ హండ్రెడ్ అయినా ఫోర్ హండ్రెడ్ అయినా ఇంక అంత తీసుకుందామని నేనైతే అనుకున్నాను. ఈలోపు మా ఊరు వాళ్ళు అయితే కలిశారు. కలిసి యూట్యూబర్స్ వీడియో తీసుకున్నారు, పక్కకు జరగండి సరదాగా అన్నారు. వాళ్ళతో ఇంకా కొంచెం సేపు మాట్లాడేసి ఇంకా ఇవి అయితే మా వారికి చూపిస్తున్నాను. ఇవైతే నాకు బాగా నచ్చాయండి, నేను ఇవి తీసుకుంటాను అన్నాను. నీ ఇష్టం అమ్మా, ఏమన్నా తీసుకో అన్నారు. చూడండి ఎంత బాగున్నాయి. రెండైతే తీసుకున్నాను. తీసుకున్నాక అక్కడ నుంచి వెళ్ళాలనిపించట్లేదు, ఎందుకంటే అసలు బాగున్నాయి అవి. ఇంకా అవి పింకు అవి ఉన్నాయి చూసారా, అవి వేరే మోడల్ అనమాట. కానీ వీటికన్నా ఇవి లాంగ్లో చూస్తే బాగున్నట్టు ఉన్నాయి, కానీ దగ్గరగా చూస్తే ఇవే బాగున్నాయి. ఇంకా అయినా ఇంకా ఫస్ట్ ఫిక్స్ అయిపోయినాయి. గ్రీన్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా కొంచెం సేపు అక్కడుండి మళ్ళీ కొంచెం తర్జన మర్జన పడ్డా, ఏది తీసుకోవాలి ఏంటనేసి. ఇక ఏదేమైనా ఫస్ట్ ఏవైతే అనుకున్నానో ఇంకా అయ్యే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పక్కనే అద్దాల షాప్ ఉందని అందరూ అక్కడ బాగున్నాయి బాగున్నాయి అనుకుంటుంటే ఇంకా మేము వెళ్దామని అయితే అనుకొని ఇంక అక్కడ నుంచి అయితే అవి ప్యాక్ చేయించుకొని పక్కకైతే వెళ్ళామండి. ఇదేనండి ఆ అద్దాల షాపు. అసలు అద్దాలు చూస్తుంటే అండి ఇలా కూడా చేస్తారా అనేలాగా ఉన్నాయి, అంత అందంగా ఉన్నాయి. ఎందుకంటే అన్ని గవ్వలతోనే చేశారండి. గవ్వలతో చేసి పెయింటింగ్ అయితే వేశారు. మస్తున్నాయి అసలు. చూసారా, మనకి ఎలాంటి అద్దం కావాలంటే, ఏ సైజులోది కావాలన్నా, ఎంత పెద్దది కావాలన్నా, చిన్నది కావాలన్నా, మోడల్ కావాలన్నా, మన బడ్జెట్కి తగ్గట్టు మొత్తం అక్కడ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఎక్కువ మంది ఈ షాప్లోనే ఉన్నారు. కనీసం మేము కొంచెం పది నిమిషాలు నుంచున్న తర్వాత లోపలికి వెళ్ళాం ఖాళీ లేక. నాకైతే ఈ అద్దం అయితే బాగా నచ్చింది, ఇది తీసుకుందామని అనుకున్నాను. మా వారికైతే చూపిస్తే ఎంతకన్నా పెద్ద అద్దం ఇంట్లో ఉందిగా ఎందుకమ్మా అన్నారు. సరేలే అనేసి అక్కడ పెట్టేసి అయితే ఇంకా కొంచెం చూసుకుంటా చూసుకుంటా వెళ్ళాము. అద్దాలు అయితే మస్తుగా ఉన్నాయండి. అసలు వాళ్ళు ఎలా తయారు చేశారో కానీ పని బాగా శ్రమపడి ఉంటారు, అలా చేశారండి గవ్వలతో. అవి ఒక్కొక్కటి అంటించడం, అలా షేప్ రావడం మామూలు విషయం కాదు. ఎంత కష్టపడ్డారో పాపం. చాలా బాగున్నాయండి. ఇంకా నేనైతే ఈ గవ్వలతో చేసిన ఇవైతే తీసుకున్నాను రెండు. తీసుకొని కొంచెం వీడియో అయితే తీశాను. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే అది చూపిస్తున్నాడు చూడండి, ఇది బాగుంది ఇది బాగుంది అని చూపిస్తున్నాడు. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. మాకు కావాల్సిన అన్ని సామాన్ అన్నీ కొనిపెట్టేసుకొని ఇంకా వెంటనే అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చామండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ప్రతి సంవత్సరం కూడా మాకు చనుబండిలో రాముల వారి తిరునాళ్ళు అయితే జరుగుతాయండి. చాలా చాలా బాగుంటాయి.
మేమైతే ప్రతిదీ ఏమేం కావాలో ఏంటో చూసుకొని కొనుక్కొని మాకు నచ్చినవన్నీ తెచ్చుకున్నామండి. అలాగే మీరు కూడా ఈ వీడియో వల్ల ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి చూసారా, ఇవి ఒక మోడల్ అండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. మధ్యలో ఫ్లవర్స్ పెట్టి పైన అయితే గవ్వలతో చేశారు. చాలా బాగున్నాయండి. ప్రతిదానికి వెరైటీ వెరైటీగా ఉన్నాయి. అసలు ఎంత టాలెంటెడ్ పర్సన్స్ అనండి వీళ్ళు. అయ్యో బాబోయ్ అనిపించింది. Okay friends, bye friends, bye. నచ్చితే కనుక లైక్.